శుభం భూయాత్. వంశోద్ధారకుడి గురించి మనం మాట్లాడుకునేటప్పుడు పంచమ స్థానము చాలా శుద్ధిగా ఉండాలనుకుంటాం. అసలు వంశోద్ధారకుడు అంటే ఏమిటి? వంశోద్ధారకుడు అంటే మన వంశాన్ని నిలబెట్టేవాడు. మన తదాంతరం కూడా మన ఆత్మ శాంతి కలిగించేటట్టుగా కర్మలు చేస్తూ మనకు ఒక మోక్ష మార్గాన్ని ఇచ్చేవాడు వంశోద్ధారకుడు. అంటే మన జీవన విధానంలో ఎన్ని కర్మలు చేసినా, ఏ సత్కర్మలు చేసినా, అదే మనం చేసే సాధన ఎంత చేసినప్పటికీ కూడా మన శరీరానికి మన ఆత్మకి ఒక మోక్షం కలగాలి. ఈ శరీరానికి పొందవలసిన మోక్షము, ఆత్మ కలవలసిన మోక్షము, ఇదంతా చేసేవాడు ఎవడంటే వంశోద్ధారకుడు. ఈ వంశోద్ధారకుడు అనేవాడు కుమారుడు ఎప్పుడైతే పని చేయడానికి నిర్ణీతమై ఉన్నాడో ఆ కుమారుడు, పెద్ద కుమారుడి మీద తల్లిదండ్రులకు ఎంతో ఆశగా ఉంటుంది. సో అటువంటి కుమారుడు సత్కుమార్ అంటే సత్ కర్మలు చేసే చక్కని కుమారుడు సంతానం కలగాలని చెప్పి ఈ లౌకిక కలియుగంలో మన వాళ్ళు అనుకుంటాం. అటువంటి సరైన సంతానం ఉందా లేదా అనేది పంచమ స్థానం మనం చాలా చక్కగా చెప్తుంది. పంచమ స్థానంలో ఏమైనా దోషాలు ఉన్నాయంటే వివాహ అనంతరం వివాహం చేసుకోగానే భార్యాభర్తలు ఇద్దరిలోని పంచమ స్థానాన్ని ముఖ్యంగా చూస్తారు. లగ్నము, పంచమం, సప్తమం, అష్టమం, ఆయుష్, భాగ్యము ఇవన్నీ చూసుకుని వివాహ పొందన చేస్తారు. పంచమ స్థానం అనేది శుద్ధి. పంచమ స్థానం శుద్ధి చేయడం, అలాగే పంచమ స్థానం యోగంగా ఉంది అంటే సత్సంతానం కలుగుతుంది. ఒకవేళ అన్నీ బాగున్నాయి పంచమ స్థానం దృష్టిలో పెట్టుకోకుండా వివాహం చేశారనుకుందాం. వివాహ అనంతరం ఆ పంచమ స్థానం దృష్టిలో పెట్టుకుని, ఎందుకంటే విశ్వమంతటిలోని ఒక జ్ఞానము, మోక్షము, మార్గము ఇచ్చేది పంచమ స్థానమే. అటువంటి పంచమ స్థానం దృష్టిలో పెట్టుకుని ఆ స్థానానికి అధిపతి ఎవరో, ఆ స్థానంలో ఏ గ్రహం ఉందో అది చూసుకుని ఒక యోగంలో తీసుకోవడానికి తీసుకునే ప్రయత్నమే రాజమార్గం అంటన్నమాట. సో అలాగా ఈ పంచమ స్థానంలో ఉన్న గ్రహం కానీ పాపగ్రహం కానీ ఉంటే సంతానంలో ఒక దోషం ఉంటుంది అంటారు. చాలామంది మనం చూస్తుంటాము, సంతానం కలగలేదని బాధపడుతుంటారు చాలామంది. కలిగిన తర్వాత వీడు ఎందుకు పుట్టారో కూడా బాధపడేవారు చాలామంది ఉన్నారు. చాలా ఆశ్చర్యంగా ఉంటుంది. ఎందుకంటే పుట్టిన తర్వాత వాడు చేసే కర్మలు చూస్తుంటే తల్లిదండ్రులకు గౌరవాన్ని, మర్యాదను ఎంత పోగొట్టుకునేటట్టు చేసే, ఎంత చెప్పినా వినకుండా చేసే పనులు చూస్తుంటే వీడు ఎందుకు పుట్టారా అని కూడా బాధపడేవాడు చాలామంది ఉన్నారు తల్లిదండ్రులు. ఈ లోకంలో మనం చూస్తున్నాం మనం. అంచేత పంచమ స్థానానికి ఒక విశేషమైన స్థితి అంటే విశ్వమంతా ఉన్న ఈ సంతానం ఏదైతే ఉందో సాక్షాత్ ఈశ్వరుడు విశ్వమంతా వ్యాపించుంటే అమ్మవారి యొక్క శక్తే స్వరూపంగా ఇక్కడ మన పిల్లలందరూ ఉన్నారనుకుంటే సత్సంతానం కలగనిది ఏంటంటే మన దేశంలో రాష్ట్రంలోనే కాక విశ్వమంతటి కూడా కొంతమంది వ్యక్తులు జన్మిస్తున్నారంటే ఆ పంచమ స్థానము శుద్ధిగా లేనప్పుడు దుష్టశక్తులుగా వాళ్ళు కనబడుతుంటారు అన్నమాట.
ఈ విధంగా మనం చూసుకుంటూ పంచమ స్థానం ఏ విధంగా శుద్ధి చేయాలి, అందులో కేతు ఉన్నప్పుడు ఏం చేయాలి విశేషంగా మనం తెలుసుకుందాం. శుభం భూయాత్.
For further details, contact Astro Village, Astrological Clinic, Lakeview Apartments, 4th floor, behind Delhi Public School, Chitrapuri Colony, Khajaguda, RR District, Hyderabad 5,00,008. Phone numbers 888-555-9147, 888-555-9148, 970-444-7001, 970-444-7002.